ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గోదాదేవ్యై నమః. ప్రియ భగవద్బంధువులారా, శ్రీవిల్లిపుత్తూర్ అనే గ్రామంలో విష్ణుచిత్తులనే మహానుభావులకు తులసీవనంలో అయోనిజగా లభించిన మహనీయురాలు గోదాదేవి. ఏ విధంగా అయితే సీతాదేవి జనక మహారాజుకు భూమిని దున్నుతున్నటువంటి సమయంలో లభ్యమైందో అయోనిజగనే, అదేవిధంగా వీరికి కూడా తులసీవనంలో లభ్యమైనటువంటి మహనీయురాలు. ఈ రెండు ఉదాహరణల్ని, ఈ రెండిటి సామ్యతల్ని మనం గనక పరిశీలన చేస్తే ఏ విధంగా తల్లి మనల్ని అనుగ్రహించటం కోసం ఈ లోకాన ఆవిర్భవించిందో మనకి స్పష్టమవుతుంది. మన శ్రేయస్సు కోసం ఆ తల్లి మనకు అందించినటువంటి అద్భుత గ్రంథరాజమైన తిరుప్పావై గ్రంథంలో నుండి 5వ పాశురాన్ని మనం నేడు అనుసంధానం చేసుకుందాం. మాయనై మన్ను మాయనై మన్ను వడమదురై మైందనై தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர் குலத்தினில் தோன்று மணி விளக்கை தாயை குடல் விளக்கும் செய்த தாமோதரனை துயோமாய் வந்து நாம் துமலர் துவித்தொழுது வாய்நாள் பாடி மனத்தினால் சிந்திக்க போய பிழையும் புகுதருவான் நின்றனவும் தீயினில் துஷாகும் செப்பு ஏலோ எம்பாவாய்.
ఆ కృష్ణ పరమాత్మ ప్రపంచం మొత్తాన్ని సృష్టించినటువంటి వాడు ఆయనే. అటువంటి వాడు ఏమీ తెలియనటువంటి ఒక చిన్న పిల్లవాడిలాగా ఇక్కడ ఆవిర్భవించాడు. ఏమీ తెలియనటువంటి పిల్లవాడిలాగా ఏమాత్రము చదువు లేనటువంటి ఆ పిల్లలతో కలిసి ఆ పశువులను కాచుకుంటూ అడవుల్లో తిరుగుతూ ఆ ఎంగిలి అన్నాలు తింటూ అలానే పెరిగాడు. నేను పరమాత్మనని చెప్పి అనుకోలేదు ఆయన, నేను గొప్పవాణ్ణని చెప్పి అనుకోలేదు, ఈ సమస్తమైన సృష్టికి ఆధారం నేనే అని చెప్పి ఏమనుకోవట్లేదు. ఏమిది ఆశ్చర్యం కాదు. అందుకే తల్లి అంటున్నది మాయనై అని. ఏమి మాయ? మాయ అంటే మనం ఏదో మాయగాడు మాయగాడు అంటే, మాయా అనేటువంటి పదానికి వాస్తవమైన అర్థం ఆశ్చర్యం అని. ఆశ్చర్యవద్వదతి ఆశ్చర్యవత్ పశ్యతి ఆశ్చర్యవత్ శృణోతి శ్రుత్వాప్యేనం వేదన చైవ అంటాడు పరమాత్మ మనకి భగవద్గీతలో. ఏదైతే ఆశ్చర్యకరమైనటువంటిదో అదే భగవానుడు. పరమాత్మ అంటే ఆశ్చర్యం. ఎలా ఉంటాడో ఎవరికి తెలియదు, ఏం చేస్తాడో తెలియదు, ఎప్పుడు పుట్టాడో తెలియదు, ఎప్పుడన్నా ఉంటాడో వెళ్ళిపోతాడో తెలియదు, ఏమీ తెలియదు. కానీ ఉన్నాడు ఆయన. ఎలా ఉన్నాడు ఏమో, ఎలా ఉన్నాడో తెలియదు. చూడండి ఎంత ఆశ్చర్యకరమైనటువంటి విషయం. కనుక అలాంటి ఆశ్చర్య గుణములు కలిగినటువంటి పరమాత్మ వడమదురైమైందనై ఆ ఉత్తర దిక్కున, అంటే ఉత్తరం వైపున ఉన్నటువంటి మధురా నగరం అంటాం మనం. అంటే మనకు ఒక మధురా నగరం ఈ ప్రాంతంలో ఉంది, మధురై అని చెప్పి అంటాం. అలా కాకుండా ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి మధురా నగరం అని చెప్పి ఢిల్లీ దగ్గర ప్రాంతంలో ఉంటుంది అది. ఆ మధురా నగరంలో పుట్టినటువంటి గొప్పవాడు మన పిల్లవాడు తూయ పెరునీరు యమునైత్తురైవనై. ఇలా పుట్టి పుట్టగానే మహాభయంకరమైనటువంటి నది యమునా నది. అటువంటి యమునా నది అలాగ దోవిచ్చేస్తే అవతలికి వెళ్ళిపోయాట ఆయన. కృష్ణ పరమాత్మ పుట్టగానే చూడండి, వసుదేవుడు అప్పటిదాకా చెరసాల్లో ఉన్నాడు తండ్రి గారు. అలా ఈయన పుట్టగానే ఈయనకున్నటువంటి సంకెళ్ళన్నీ తెగిపోయినాయి. ఏమది ఏం సూచిస్తోంది? ఎప్పుడైతే నువ్వు సత్వగుణ ప్రధానుడైనటువంటి పరమాత్మను పొందుతావో నీకు ఉండేటువంటి సాంసారిక బంధనాలన్నీ కూడా ఆటోమేటిక్గా తెగిపోతాయ్యా.
ఆ భగవంతుణ్ణి వెన్నంటుకొని నువ్వు ముందుకు వెళ్ళినప్పుడు ఇంత భయంకరమైనటువంటి ఈ సంసార సాగరం, సంసారం అనేటువంటి ఈ భయంకరమైనటువంటి నది ఏదైతే ఉందో ఇది కేవలం నీకు కాలి గిలకల వరకు మాత్రమే వచ్చేటువంటిదిగా ఉంటుంది. వసుదేవుడు ఎప్పుడైతే కృష్ణుణ్ణి తన నెత్తి మీద పెట్టుకొని బయలుదేరాడో ఇంత లోతుగా బాగా ఉరకల మీద పోతున్నటువంటి ఆ యమునా నది కేవలం కాలు గిటకల వరకు మాత్రమే వచ్చింది ఆయనకి, అంత తగ్గిపోయింది. ఏమి సూచిస్తోంది అది? నువ్వు కూడా పరమాత్మని నీ వెంట పట్టుకొని ముందుకు పోతే, అంటే పరమాత్మ సాయంతో నీ జీవితాన్ని ముందుకు తీసుకొని పోతే నీ బతుకు కూడా ఇలాగనే చక్కగా ముందుకు వెళుతూ ఉంటుంది అని పరమాత్మ మనకు తెలియజేస్తుంది. అది సూచన అక్కడికి మనకి. యమునై తురైవనై ఆయర్కులత్తినిల్ తోన్రుం అణివిళక్కై అన్నాడు. అంటే ఏ జ్ఞానము లేనటువంటి పిల్లలు వాళ్ళందరూ కూడా ఏదో అడవులు పోవటము, పశువుల్ని కాచుకోవటం తప్పితే ఇంకేం తెలియదు వాళ్ళకి పాపం. జ్ఞానశూన్యులైనటువంటి వాళ్ళందరి మధ్యన ఆవిర్భవించి ఒక గొప్ప మణిదీపంగా వెలిగిందినటువంటి వాడు తాయై కుడల్ విళక్కుం సీద దామోదరనై. ఏ తల్లి కడుపున తాను పుట్టాడో ఆ తల్లికి గొప్ప కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చినటువంటి పిల్లవాడు కదా మన కన్నయ్య. ఈ రెండు మనం బాగా గమనించుకోవాలండి. అంటే మనం పుట్టినందుకు మన తల్లికి మనం గొప్ప పేరు తేవాలి. ఏ తల్లి కన్నా బిడ్డడో కదమ్మా వీడు అని లోకమంతా కూడాను మన అమ్మని పొగుడుతుంది. మనం తప్పు చేస్తే ఏమంటారు? ఏ పాపిష్టిది గందో ఈ దుర్మార్గుణ్ణి అని చెప్పి మన అమ్మని తిడతారు వాళ్ళు కూడా. తిట్టేవాడు కూడా మన అమ్మనే తిడతాడు. నవమాసాలు కని పెంచి మనల్ని పోషించినందుకు ఆ తల్లికి మనం ఇచ్చే బహుమానం ఇదే అండి. కాబట్టి మనిషి అయిన వాడు ఏం చేయాలి? మంచి పనులు చేయటం ద్వారా మన అమ్మకి కీర్తి తేవాలి, అమ్మ పేరు పైకి తేవాలి. అంతేకాదు, ఎక్కడ ఏ వంశంలో పుట్టాడో, ఏ ఇంట్లో పుట్టాడో, ఎంత గొప్పవాడో అంటారు మనల్ని మళ్ళీ. అదే నువ్వు చెడు పని చేస్తే, ఓరి నాయన ఆ వెధవ కులం కులం మొత్తం ఇట్లాంటిదేరా అని నిన్తో పాటు నీ కులం మొత్తాన్ని తిట్టిపోస్తారు. మరి కులం అంతా తప్పు చేసిందా అంటే అక్కడేమన్నా లేదు, నువ్వు ఒక్కడివి చాలు మొత్తం కులాన్ని నాశనం చేయటానికి.
నువ్వు ఒక్కడివి చాలు నీ అమ్మ పేరును పాడు చేయటానికి. కానీ ఇక్కడ కృష్ణుడి యొక్క జన్మ ద్వారా ఏమి నిరూపణ చేయబడింది? ఏ తల్లి కన్నదో ఈ బిడ్డణ్ణి ఎంత గొప్పవాడు ఎంత గొప్పవాడని చెప్పి తల్లికి కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చి పెట్టినవాడు వాడు. అలాగనే తన వంశానికి ఇవాళ యాదవ వంశం అని చెప్పి గొప్పగా చెప్పుకుంటున్నారు వాళ్ళు. మేము యాదవులమండి అని చెప్పుకోగలుగుతున్నారు అంటే ఇక్కడ మనం కులాల గురించి ఏం చెప్పుకోవటం ఉద్దేశ్యం కాదు. కానీ కృష్ణ పరమాత్మ ఆవిర్భవించినటువంటి వాళ్ళు కాబట్టి మేము గొప్ప అని చెప్పుకోవటానికి ఒక స్థానం దొరికింది కదా. ఆ విధంగా ఒక గొప్పదనాన్ని అందరికీ కూడా మనము కూడా చేకూర్చాలి. ఫలానా ఫలానా కులాల గురించి ప్రస్తావన కాదు ఇక్కడ. నువ్వు ఎక్కడ పుట్టినా కూడా ఎంతోమంది మహానుభావులు తాము పుట్టినటువంటి కులానికి ఎంత గొప్ప పేరు తెచ్చారు చూడండి. అలాగ మనం ఉండాలని చెప్పి చెప్తోంది. తూయోమాయ్ వందునాం, ఎందుకు వచ్చాం మేము? పరిశుద్ధమైనటువంటి మనస్సుతో ఇక్కడికి వచ్చాము. అంటే స్నానం చేసి వచ్చామని చెప్తారు ఇక్కడ మాట అర్థం. తూయోమాయ్ వందునాం అంటే స్నానం చేసి వచ్చాము అంటే ఏమి? స్నానం చేసి మళ్ళీ స్నానవ్రతానికి ఎందుకు వస్తారు అంటే లోపల మానసికమైనటువంటి శుద్ధి ఉండాలి ముందు. ఆనాడు విభీషణుడు వస్తే శ్రీరామచంద్రుడు అంటాడనమాట ఆయన గురించి, అయ్యా వచ్చినటువంటి వాడు దుర్మార్గుడు, రాక్షసుడి యొక్క తమ్ముడు, నీకు చెడు చేయటానికి వచ్చాడేమో అని చెప్పి మిగిలినటువంటి సుగ్రీవాదులందరూ అంటే శ్రీరామచంద్రుడు అంటాడు, లేదు లేదు, ఈ వచ్చినటువంటి విభీషణుడు చాలా పరిశుద్ధమైనటువంటి వాడిగా వచ్చాడంటాడు. ఏం ఆయన స్నానం చేస్తుంటే ఈయన చూసి వచ్చాడు అక్కడ ఏమన్నా? లేదు, మానసికంగా పరిశుద్ధత ఉంది ఈయనకి అని చెప్పి స్పష్టంగా చెప్పాడు. కాబట్టి అసలైనటువంటి పరిశుద్ధత దేని గురించి ఉండాలి? మనస్సులో ఉండాలి. అది చెప్తున్నారు. వాయినాల్ తూమలర్ తువిత్తొഴదు, పుష్పాలతో మనము అలంకరించి పుష్పాలతో పూజించి, ఏమి పుష్పం భగవంతుడికి ఏం పుష్పాన్ని మనం అర్పించాలి అంటే యామునాచార్యులు అంటారు నమస్కారం పుష్పం అంటారు ఆయన. భగవంతుడికి నమస్కారమే అర్పించండి అని చెప్పి అన్నారు. శంకరాచార్యులు వారు అంటారు మనోపుష్పాన్ని సమర్పించమన్నాడు. నీ మనస్సుని భగవంతుడికి అర్పించవయ్యా, అదే పుష్పం అంటే అని అన్నారు. మనం ఏదో పూలతో పూజ చేయటం కాదు, 8 విధాలైనటువంటి పుష్పాలు చెప్పారు మనకి పెద్దలు. అహింసా ప్రథమం పుష్పం, పుష్పం ఇంద్రియ నిగ్రహ, సర్వభూతదయా పుష్పం, క్షమా పుష్పం విశేషత, ఇలా పుష్పాలు చెప్పారు మనకి. మొట్టమొదటి పుష్పం అహింస అన్నారు. ఇంద్రియ నిగ్రహం ఒక పుష్పం అన్నారు. సర్వ ప్రాణుల మీద దయగలిగి ఉండటం ఒక పుష్పం అన్నారు. క్షమ కలిగి ఉండటం ఒక పుష్పం. జ్ఞానం, తపస్సు, ధ్యానం, సత్యం, ఇవి పుష్పాలంటే. ఇవి భగవంతుడికి నువ్వు అర్పించాలి, ఇవి నీలో ఉండాలి. ఇది మనకి చెప్తున్నటువంటిది. మనత్తినాల్ సిందిక్క, ఏం చేయాలి? ఈ విధంగా సంపూర్ణంగా మన మనస్సు నిండా ఆయన్ని స్మరించుకుంటూ, నోటి నిండా ఆయన నామాన్ని ఉచ్చరించుకుంటూ, అంటే నీ చేసేటువంటి మనోవాక్కాయ కర్మలు అని చెప్పి అంటాం. అంటే మనస్సులో మంచి భావనలు ఉండాలి, చెప్పే మాట మంచిగా ఉండాలి, తరువాత చేసే పని మంచిగా ఉండాలి. నీ సంకల్పమే చెడుదైనప్పుడు చేసే పని చెడుదవ్వదా? నువ్వు మాట్లాడే మాట చెడ్డదైనప్పుడు నువ్వు చేసే పని చెడ్డదవ్వదా? అందుకే మూడింటిలోనూ కూడాను ఒకే విధమైన మనస్తత్వం ఉంటే దీన్ని ఆర్జవము అంటాం మనం. అది కలిగి ఉండాలి మనం. దాన్ని మనోవాక్కాయ కర్మలు అంటున్నాం. అంటే మనస్సులో భావన చేసుకున్నాం, నోటి ద్వారా స్మరణ చేశాం, చేతితో అర్చన చేస్తున్నామని చెప్పి మూడు విధాలుగా కూడా మనకి తెలియచేస్తూ దీనివల్ల ఏం కలుగుతుంది? పుగుదరువాన్ నిండ్రనவும் తీయనిల్ తుషాగుం చెప్పు. దీనివల్ల మనం చేసేటువంటి పనుల్లో కర్మలు అంటాం వీటిని. ఈ కర్మలు కొన్ని ముందుకు పోతాయి, ఆగామి కర్మలు అంటాం. కొన్ని ప్రస్తుతం మనం అనుభవించేటువంటివి ప్రారబ్ధ కర్మలు అంటాం. కొన్ని పాతవిగా వెనకబడి ఉంటాయి, సంచిత కర్మలు. ఇలాగ సంచితమైనవి, ఆగామి అయిన కర్మలు అన్నీ కూడా బూడిదలో వేసిన, నిప్పుల్లో వేసినటువంటి దూది ఏ విధంగా భస్మం అవుతుందో అలా భస్మం అయిపోతుంది, తక్షణం పోతాయి అన్నాడు. మరి ప్రారబ్ధ కర్మలో అనుభవించాల్సిందే. నేను దేవుడికి దండం పెట్టాను కదండి, ఏ విధవ పనైనా చేసేయచ్చా అంటే కుదరదు. మళ్ళీ దానివల్ల అంతకుముందు చేసిన తప్పులు దూరం అవుతాయేమో, కానీ ప్రస్తుతం దేవుడికి దండం పెట్టాను కాబట్టి ఏ తప్పు చేసినా దేవుడు క్షమిస్తాడంటే క్షమించడండి. కనుక ఈ రెండింటినీ కూడాను దూరం చేసేటువంటి భగవానుడు, మన కర్మ బంధనాలన్నింటినీ కూడా తెగగొట్టేటువంటి భగవంతుణ్ణి మనందరం కూడా చేరి ప్రార్థన చేద్దాం రమ్మని చెప్పి తల్లి మనందరినీ కూడా ఆహ్వానించి ముందుకు తీసుకొని వెడుతున్నది. దీన్ని మనము ఆ భగవంతుడి వైపుకి ఆభిముఖ్యము అంటాం. ఆ ఆభిముఖ్య దశ ఈనాటితో పూర్తి అయ్యింది అనే విషయాన్ని గ్రహించుకొని రేపటి నుండి మరొక దశని ప్రారంభం చేసుకుందాం మనం. ఆండాళ్ తిరువడిగళే శరణం.